శ్రీ విష్ణుపురాణము 13వ అధ్యాయము. గత అధ్యాయములో శతధన్వుడు సత్రాజిత్తును చంపి సమంతకమణిని పొందినని, ఆ సమంతకమణిని అక్రూరుని వద్ద ఉంచెనని తెలుసుకుని ఉన్నాము. అక్రూరుని వద్ద ఉన్న సమంతకమణి ఇచ్చు బంగారముచే కుబేరుడై యజ్ఞయాగ దాన ధర్మాదులను చేయుచూ ఉండుటచే దేశము సుభిక్షముగా ఉన్నది అని తెలుసుకుని ఉన్నాము. తదుపరి అక్రూరుడు బంధువగు భోజాదులతో కూటముగా కూడి శతధన్వుని పౌత్రుడైన శత్రుఘ్నుని చంపి అందువలన తనకు కూడా ప్రమాదము వస్తుందని ఊహించి ద్వారావతిని వదిలి కాశీపట్టణమునకు తరలిపోయెను. అప్పటి నుండి అనావృష్టి, రోగములు, వ్యాధులు కలిగి రాజ్యము అల్లకల్లోలము అయ్యనని తెలుసుకుని ఉన్నాము. ఇక ఈ అధ్యాయములో రాజ్యము అల్లకల్లోలము అగుట వలన ద్వారకలోని పరిస్థితులకు భయపడిన కొందరు పెద్దలు కృష్ణునితో నిట్లు విన్నవించిరి. కృష్ణ, మా మనవి వినుము. పూర్వము కాశీరాజ్యములో వానలు కురియక పైరులు పండక ప్రజలు అల్లాడుచుండిరి. అప్పుడు కాశీరాజు స్వఫల్గుని పిలుచుకుని పోయి అతనిని సత్కరించి అతనికి తన బిడ్డయగు కాందునిచ్చి పెండ్లి చేసి సత్కరించెను. అంతటా కాశీరాజ్యములో వానలు కురిసినవి. స్వఫల్గుని కుమారుడగు అక్రూరుడు కూడా తండ్రి అంతటి వాడు, గొప్ప తపస్వి. అతడు తిరిగి మన ద్వారకకు వచ్చినచో వానలు కురియును, ఉపద్రవములు తొలగును. కావున అతనిని ఎట్లయినా రప్పించుము అని పౌరవృద్ధులు విన్నవింపగా కృష్ణుడు తన దూతలను పంపి అక్రూరుని పిలిపించి ఇట్లు పలికెను. మణి నీయొద్దనే ఉండని, కానీ ఆ మణిని బంధువులకందరికీ ఒకసారి చూపుము. అందరూ అప్పుడు నా మాటను నమ్ముదురు, నీ ఇల్లు బంగారము కాగలదు అని మంచి మాటలతో చెప్పగా అక్రూరుడు తాను వస్త్రమున దాచియుండిన మణిని హరికి తీసి ఇచ్చెను. అప్పుడు శ్రీకృష్ణుడు తాను క్రూరుడను కానని బంధువులకు జనులకు తెలిపి ఆ సమంతకమణిని దయతో అక్రూరునికి మరలా ఇచ్చెను. శ్రీకృష్ణుడు మణిని తెచ్చి ఇచ్చిన కథను వినిన వారికి, చదివిన వారికి, తలచిన వారికి అపకీర్తి తొలగును, పాపములు నశించును. శిశుపాలుని చరిత్ర.
మైత్రేయ మహర్షికి పరాశర మహర్షి చెబుతూ ఉన్నారు. మైత్రేయ, భోజునకు సూర్యుడు, సూర్యునకు వసుదేవుడు జన్మించెను. వసుదేవుని సోదరీమణులకు పృథ, శత్రుదేవి, శత్రుకీర్తి, కృతశ్రవ, రాజాదిదేవ అను ఐదుగురిలో పృథను కుంతీభోజుడు పెంచుకొనెను. కుంతి అనబడు పృథ పాండురాజునకు పెండ్లి చేయబడెను. ఆమెకు కన్యాత్వమందు సూర్య వరప్రసాదియగు కర్ణుడు, ఆ తదుపరి ధర్మరాజు, భీమార్జునులు జన్మించిరి. ఆమె సవతియగు మాద్రికి నకుల సహదేవులు కలిగిరి. కృతశ్రవ చేదీరాజు ధనఘోషుని పెండ్లాడి శిశుపాలుని కనెను. ఆ శిశుపాలుడు తొల్లి హిరణ్యకశిపుడై జన్మించి వధించబడి, రావణాసురుడై జన్మించి వధించబడి, ఇప్పుడు శ్రీకృష్ణునిచే వధించబడుటకై ఆ జన్మ విరోధమును సాగించజొచ్చెను. సూర్యుని కుమారుడగు వసుదేవునకు దేవకి, రోహిణి అని ఇరువురు భార్యలు. దేవకీ గర్భమున పెరిగిన యోగమాయ వలన రోహిణీ గర్భమున ప్రవేశించి జన్మించి బలరాముని వలన వంశ విస్తరణ జరిగెను. దేవకీ అష్టగర్భమున శ్రీకృష్ణుడు తరించెను. శ్రీకృష్ణుడు కంస, శిశుపాల, జరాసంధులను వధించెను. కురుక్షేత్ర యుద్ధమునందు సాగించి పాండవ పక్షమున వహించి దుర్యోధనాది కౌరవులను రూపుమాపెను. శ్రీకృష్ణునకు రుక్మిణీయందు కలిగిన ప్రద్యుమ్నుడు మేనమామ కూతురును పెండ్లాడెను. వారికి అనిరుద్ధుడు జన్మించెను. తదుపరి 14వ అధ్యాయములో వ్యాస జననమును గురించి, శుకమహర్షి జననమును గురించి, శుకమహర్షి జనక సంవాదమును గురించి తెలుసుకుందాము.